ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, మే మాసంలో సింహరాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? మనకి రాహుకేతులు అలాగే గురుగ్రహ మార్పు కూడా జరగబోతుంది. మరి ఈ మార్పు వల్ల సింహరాశి వారికి ఈ నెలంతా కూడా ఎలా ఉండబోతుంది గురుగారు?
నెలంతా అనేదానికంటే కూడా రాబోయే రోజులు అని చెప్పన్నాను. ఎందుకంటే మే నెలకు సంబంధించినటువంటి ప్రిడిక్షన్ మనం వారికి ఇచ్చేద్దాం. కానీ రాహుకేతువుల యొక్క మార్పు అనేటువంటిది వీరికి చాలా నెగిటివ్ కాబోతుంది. ఎందుకంటే ఇందాక మనం చెప్పుకున్నాం, మఘా నక్షత్రానికి అధిపతి రాహువు. అదేవిధంగా ఈ రాహువు వృషభంలో కానీ, సింహంలో కానీ, ఇక్కడ కుంభంలో కానీ మూడు చోట్ల ఉంటే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. అలాంటి రాహుకేతువులు సింహంలోకి కేతువు రాబోతున్నాడు. ఎప్పుడైనా ఇవి ఆపోజిట్ డైరెక్షన్లోనే రిజల్ట్స్ ఇస్తాయి. రాహువు కేతువు. సో కేతువు ఇచ్చే రిజల్ట్ ఏదైతే ఉందో అది రాహు వల్ల వస్తుంది. రాహు ఇచ్చే రిజల్ట్ ఏదైతే ఉందో అది కేతువు వల్ల వస్తుంది. కనుక జన్మంలోకి కేతువు రావడం వల్ల కొంత వైరాగ్యం కానీ, కొంత పట్టుదల సడలింపు కావచ్చును, కొంతమేర తీర్థయాత్రలు కావచ్చును, అసలు సన్యాసం పుచ్చుకోవాలి అనేటువంటి ఆలోచన కూడా వస్తుంది. ఎవరికి? సింహరాశి వారికి. మా అక్షరంతో ఉండేటువంటి కంపెనీస్ కానీ, మా అక్షరంతో ఉండేటువంటి ఏదైనా కూడా ఏదో ఒక చర్చకు దారితీసేటువంటి పరిస్థితి ఉంది. మా అక్షరంతో ఉండేటువంటి వారు కొన్ని కొన్ని సందర్భాలలో వారి యొక్క సీక్రెట్ విషయాలను ఎంత దాయాలి అనుకున్నా కూడా బట్టబయలు అయ్యే పరిస్థితి ఉంటుంది. సో జాగ్రత్తగా ఉండండి. ఇక్కడ సబ్జెక్ట్ ఏమర్థం చేసుకోవాలి అంటే, మా అక్షరంతో ఉండేటువంటి ఫార్మా కంపెనీస్ కానీ, మా అక్షరంతో ఉండేటువంటి పెద్ద పెద్ద కంపెనీస్ కానీ ఏమైనా తెలిసి తెలియకుండా ఇల్లీగల్ అఫైర్స్ ఏమైనా, ఇల్లీగల్ రిలేటెడ్ బిజినెస్ ఏమైనా చేస్తూ ఉంటే అది ప్రభుత్వ దృష్టికి వెళ్ళిపోవడం కానీ, లేదా నలుగురికి తెలవడం కానీ, లేదా అక్కడ ఏదైనా నలుగురికి తెలిసే విధమైనటువంటి ఒక సిచ్యువేషన్ క్రియేట్ అవ్వడం కనుక మొత్తం మీద జాగ్రత్తగా ఉండండి. అయితే ముఖ్యంగా వివాహం కాని వారు వివాహం అయ్యే ఛాన్సెస్ ఉంది. ఏకదం సెట్ అయిపోతుంది ఈ మే, జూన్, జూలైలో. కేతు లగ్నాత్ రాగానే సప్తమాత్ రాహు వెళ్ళిపోతుంది. సో ఆల్ ఆఫ్ సడన్గా వివాహం సెటిల్ అయిపోయే పరిస్థితి. ఇక మే నెలలో మరి ఈ యొక్క సింహరాశికి చూసుకున్నట్టయితే కొంత మనకు పనిచేసే చోట మన గౌరవ మర్యాదలకు భంగం కలగడం కానీ, జాబ్లో ఏమైనా కొద్దిపాటి గొడవలు ఏర్పడడం కానీ, లేదా కొత్త జాబ్ వెతుక్కుందాము అనేటువంటి ఆలోచన రావడం కానీ ఉండే పరిస్థితి గోచరిస్తూ ఉంది. ఇంకా ఈ యొక్క సింహరాశి వారికి ఎవరైతే ల్యాండ్ మీద ఇన్వెస్ట్మెంట్ చేశారో, ఎవరైతే ల్యాండ్ రిలేటెడ్ మాకు కలిసి రావాలి అనే ఆలోచనలో ఉన్నారో, స్థిరాస్తులు అంటారు ఇవి, ఎప్పుడో కొన్నటువంటి. ఇప్పుడు ఉదాహరణకు ఒక 10 సంవత్సరాల క్రితం వారు ల్యాండ్ తీసుకున్నారు. అప్పుడు తీసుకునేటప్పుడు తెలుసు ఆ ల్యాండ్కు రోడ్ లేదని, రోడ్డు లేదు. సో దానికి రోడ్డు క్రియేట్ అవ్వడము లేదా దానికి సంబంధించినటువంటిది మరమ్మతులు ముందుకు వెళ్ళడము, సో మనకు అప్పుడు దానికంటే కొంత లాభాలు రావడము, కొంతమేర మనకు ఈ ల్యాండ్ రిలేటెడ్ పనులు ఇట్లా లిటిగేషన్ ఏవైతే ఉన్నాయో ఇవి ముందుకు వెళ్ళే పరిస్థితి ఉంటుంది. దీంతో పాటుగా స్టమక్ రిలేటెడ్ ఇష్యూస్ కొంచెం ఉన్నవి, జాగ్రత్తగా ఉండండి. భార్యాభర్తలలో కలహాలు, అనుమానాలు, నెగిటివ్ అయిపోయేటువంటి పరిస్థితి, మీకు ఒక దిష్టి తాకే పరిస్థితి ఉంది. ఇక భార్యతో కలహాలు, స్టమక్ రిలేటెడ్ ఇష్యూస్ కూడా ఫేస్ చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. ఎవరైతే సింహరాశి వారు బిజినెస్ చేయాలి అని అనుకుంటారో వారికి మాత్రం శుభం. ఇది ఒక్కటి బిజినెస్ ఒకటి మాత్రం శుభంగా ఉంది. సో ఆ బిజినెస్ కూడా కొన్ని కొన్ని business type of business select చేసుకోవాలి. రాహు రిలేటెడ్ ఉండేటువంటివి, లిక్కర్ కానీ, వైన్ షాప్ కానీ, ఫుడ్ రిలేటెడ్ కానీ. మళ్ళా మన జాతకంలో బాగుండాలి రాహువు కూడా, బాగాలేకుంటే ఇబ్బంది అవుతుంది. మన జాతకంలో నడిచే దశ అంతర్దశలు కూడా బాగుండాలి ఇట్లా. సో ఇక స్థాన చలనాలు, శారీరక శ్రమ, అధికంగా డబ్బు ఖర్చు అయ్యే పరిస్థితి ఉంది. కంటికి సంబంధించినటువంటి ఇబ్బందులు గోచరిస్తూ ఉన్నాయి. కొన్ని అవమానాలు అయితే పొంచి ఉన్నాయి. సో బీ కేర్ఫుల్ సింహరాశి వారు. ఇక గురుగ్రహం మీకు ఇది ఒక్కటే బాగుంది. గురుగ్రహం బాగుంది, అన్నింటా లాభాలు అని చెప్పుకున్నాం. మన గురువులను కూడా కాపాడుకోవాలి. గురువుల యందు, బ్రాహ్మణుల యందు దత్తాత్రేయ స్వామి కావచ్చును మనకు, అదేవిధంగా దక్షిణామూర్తి వారు కావచ్చును. వీరి శ్లోకాలను చదువుకోవాలి. మన రోజు మన కంటికి కనపడేటువంటి గురువులను ప్రేమిస్తూ, అభిమానిస్తూ, వారితో మాట్లాడుతూ ఎల్లో రిలేటెడ్లో ఉండేటువంటి అరటి పండ్లను బీద వారికి దానం చేయడం వల్ల గురువు యొక్క అనుగ్రహం మనము పొందే పరిస్థితి ఉంటుంది. ఇక ఎక్కువగా ప్రయాణాలు కనబడుతున్నాయి. అదేవిధంగా కొంతమేర మనకు ఏదో తెలియని భయాందోళన అనేటువంటిది ఏర్పడబోతున్నది. ఏదో ఒక వ్యాధి మిమ్మల్ని పీడించేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తూ ఉంది. సో సింహరాశి వారు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండేటువంటి సమయం. లగ్నాత్ కేతువు, సప్తమాత్ రాహువు, అష్టమాత్ శని, మూడు గ్రహాలు. సో తప్పకుండా సింహరాశి వారు కూడా మనం నిర్వహించేటువంటి కాశీ క్షేత్రంలో అమావాస్య రోజు నిర్వహించేటువంటి ఈ యొక్క రాహుకేతువులకు సంబంధించినటువంటి పూజ, ఈశ్వరునికి సంబంధించినటువంటి పూజలో పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి. తప్పకుండా ఇంట్రెస్ట్ ఉండేటువంటి వారు మీ గోత్రనామాలకై సంప్రదించండి. All the best.
మే నెలలో సింహరాశి వాళ్ళందరికీ కూడా ఎలాంటి ఫలితాలు ఉండబోతుందో మీ మాటలో చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
మహాదేవ.